హాయ్ అండి, ఈరోజు నేను మీకు చేపల కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. వీటిని గులివెందులో అంటారండి, ఎర్రగా ఉంటాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముక్క అయితే ఉడికిన తర్వాత కూడా తొనల్లాగా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా నేను చేపలకి ఉప్పు కారం కారం అనేది నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఉప్పు తగినంత వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చేపలకి ఘాట్లు పెడితే మనకి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుందండి. ఇలాగ ఉప్పు కారం పట్టించి అరగంట సేపు పక్కన పెట్టుకుని తర్వాత మనం వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మసాలాలు అవి ఏమీ వేయకుండా సింపుల్గా చేశానండి. ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి ఆయిల్ అది వేయడం వల్ల ఉప్పు కారం అనేది ఇంకా మంచిగా బాగా పడుతుందండి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోని నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఒక రెండున్నర స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. వేసుకొని అందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు దంచిన వెల్లుల్లి గుడ్లు వేసుకున్నానండి. వేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి మనకి బాగా వేగాలండి. కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది పెద్దది అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనకి కలర్ అనేది బాగా చేంజ్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటీలు అనేవి తీసుకోవాలి. ఒకటి లేదా రెండు టమాటీలు అయితే తీసుకోవాలి. నేనైతే ఒక టమాటీ తీసుకున్నానండి, పెద్ద టమాటా. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు టమాటీ కూడా కొద్దిగా మనకి బాగా మగ్గాలండి. ఇప్పుడు మగ్గేంత వరకు ఇలా కొద్దిగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి టమాటీలు అనేవి కూడా బాగా మగ్గనియండి. ఇప్పుడు ఇందులోని ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలను వేసిన తర్వాత మనకి కారం అనేది సరిపోయిందో లేదో అన్నది కొద్దిగా చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకోవాలండి. అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. మళ్ళీ వేసుకొని ఒకసారి ఒక నిమిషం అయితే వేగనివ్వాలి. వేయించి ఇలాగా రివర్స్ చేసుకోవాలండి ముక్కల్ని. ఎక్కువగా గరిటె పెట్టకూడదు. ఉప్పు కారం కలిపిన చేప ముక్కల్ని ప్లేట్లో పెడతాం కదా, దానికి కొద్దిగా కారం ఉంటుంది కదండి, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి మనం. వేసుకొని మూత పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చేపల కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. నేను ఫిష్ ఫ్రై కూడా పెట్టానండి, షార్ట్స్లో పెట్టానన్నమాట, మన వీడియోలో ఉంది ఫిష్ ఫ్రై కూడా, తప్పకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా మనం ఫిష్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.